కృష్ణాపట్నంలో గత ప్రభుత్వం కృష్ణాపట్నం పంచాయతీ చేసిన మోసాలు, దగాలు ఇంత ఇంత కాదు. అది ఎలాగంటే కృష్ణాపట్నంలో పంచాయతీకి, కృష్ణాపట్నం పంచాయతీకి డెవలప్మెంట్ కోసం చుట్టుపక్కల కంపెనీలందరినీ కలిసి కృష్ణాపట్నం పంచాయతీకి సిఎస్ ఫండు, అలాగే కృష్ణాపట్నం ఆదాని పోర్టు వారు ఇచ్చిన అమౌంట్ 4.5 కోట్ల రూపాయలు అంటే పంచాయతీకి, కృష్ణాపట్నం పంచాయతీ డెవలప్మెంట్ చేయమని ఇస్తే, గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో ఉన్న ఇక్కడ ఉన్న నాయకుడు ఉప సర్పంచి ఆయన వ్యక్తి కృష్ణాపట్నం పంచాయతీ నిధులన్నీ కాజేసి ఆయన సొంత ఖర్చులకి బిల్డింగ్లకి కట్టుకోవడం జరిగింది. అది ఏ విధంగా అంటే ఇక్కడున్న అధికారులు అలాగే ఉన్నారు, ఇప్పుడు ఇక్కడున్న నాయకులు అలాగే ఉన్నారు, పైన స్థాయిలో నాయకులు, లీడర్లు, మంత్రులు అలాగే ఉన్నారు. వాళ్ళు ఇష్టానుసారంగా ఉన్న నిధులన్నీ, పంచాయతీ ఉన్న నిధులన్నీ కాజేశారు. ఈ రోజు టీడీపీ ప్రభుత్వం రాగానే పంచాయతీలో నిధులు ఒక రూపాయి లేదు. చుట్టుపక్కల దోమలు పేరుకపోయింది, నీళ్లు లేవు, నీళ్ళ సౌకర్యం లేదు. అదేదంటే పంచాయతీ మనం వెళ్ళి అడిగితే పంచాయతీ డబ్బులు లేవన్నారు. వేలాది కోట్ల రూపాయలు పంచాయతీకి వచ్చింది కదయ్యా, ఆ డబ్బులు అంతా ఏమైందంటే ఏమో ఇక్కడ ఉన్న సెక్రటరీకి, గత ప్రభుత్వంలో ఉన్న సెక్రటరీ అడిగితే అతను ఏమన్నాడంటే వీధి లైట్లకి 4 కోట్లు అయిందంట. ఇక్కడ ఉన్న మా ఈది కొళాయిలకి వచ్చే నీళ్ళకి వాటర్ రిపేర్కి దానికి ఒక 3 కోట్ల రూపాయలు అయిందంట. మొత్తం 19 కోట్ల రూపాయలు అయిపోయిందంట, వాటికి ఖర్చు అయిపోయిందని అడుగుతున్నాడు స్వామి. ఏ సరే ఇది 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 చాలదని సమాచార చట్టం కింద కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ అర్జీ ఇస్తే కలెక్టర్ గారు స్పందించి ఆయన ద్వారా మామూలుగా ఇక్కడ ఉన్న కార్యదర్శులు సస్పెండ్ అయ్యారు, ఇద్దరు సస్పెండ్ అయ్యారు. అయినా కూడా సస్పెండ్ అయ్యడానికి మాకు వాళ్ళే సస్పెండ్ వెళ్ళిపోతారు, వాళ్ళు 2-3 నెలల నుంచి డ్యూటీలో జారీ అవుతారు. ఇక్కడ ఉన్న పరిస్థితులు ఏమంటే కృష్ణాపట్నం పంచాయతీ నిధులు మెయిన్ నిధులు అన్ని తినేశారు. నిధులు తిన్న వ్యక్తి మాత్రం హ్యాపీగా జలసాగా తిరుగుతా ఉన్నాడు. ఆ నిధులు రావాలని ఇప్పుడున్న మన టీడీపీ ఎమ్మెల్యే గారికి దయ ఉంచి మా పైన కృష్ణాపట్నం కొంచెం శ్రద్ధ చూపించి నిధులు తిన్నని రికవరీగా మాకు అందించాలని మేము ప్రార్థిస్తున్నాం.
మాది 750 సర్వే నెంబర్. పేదవాళ్ళు, దరిద్రులు, నిష్ఠ దరిద్రులు భూములు ఉన్నాయి. ఇదో ఏడుంది ఒక ముసలామి, ఆమె కూడా భూమి ఉంది. కానీ ఏ ఒక్కరికి ఒక 10 పైసలు చెందకుండా ఈ రోజు 100 కోట్ల రూపాయలు భూ కుంభకోణం కృష్ణాపట్నం పంచాయతీలో జరిగింది. పీపీసీఎల్ కంపెనీకి భూములు అమ్మిన లబ్ధిదారు వివరాలు అడిగితే ఈ రోజు కూడా ఇవ్వలేదు. ఇదిగో ఇన్ఫర్మేషన్ కింద పెట్టున్నాను. ఇది ఇచ్చిన డేటు 8వ నెల 29వ తేదీ ఇన్ఫర్మేషన్ కింద అడిగి ఈ రోజు కూడా కలెక్టర్ ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతాం. ఆర్డీఓ పంపించారు, ఆర్డీఓ కాడి నుంచి సంబంధం వచ్చి ఎంఆర్ ఆఫీస్ పంపించారు, ఎంఆర్ ఆఫీస్ కాడి నుంచి ఇక్కడికి రాలేదు. ఈ రోజు పేద ప్రజలందరూ అల్లాడుతున్నారు. ఏడంటే కోట్లు కోట్లు దోచుకొని పోతున్నారు కథానాయకులు. కృష్ణాపట్నం పంచాయతీలో ఏ పేదవాడి భూములైనా తీసుకున్నప్పటికీ కాంపన్సేషన్ జీవో ప్రకారం ఇవ్వమని చెప్పి 2005 రాజశేఖర రెడ్డి జీవో ఇచ్చున్నాడు. ఆ జీవో ప్రకారం భూములన్నీ కబ్జా చేసుకునేటప్పుడు తీసుకునేటప్పుడు కాంపన్సేషన్ రైతులకు ఇవ్వాలా? రైతులకు ఏ రైతుకు మీరు కాంపన్సేషన్ ఇస్తున్నారు? ఏ విధంగా భూములు తీసుకున్నారు? ఈ రోజు పీపీసీఎల్ కంపెనీకి భూములు ఎవరు ఇచ్చారు? ఆ లబ్ధిదారు వివరాలు అడిగితే ఇప్పుడు ఇవ్వాల. ఇప్పుడు రాత్రులు రాత్రులు కొంత పూడ్చుకుంటూ వస్తున్నారు భూములు. అడిగితే అడిగిన వాళ్ళ మీద కేసులు. ఇప్పుడు.